ట్రావెల్స్ రంగంలో దూసుకుపోతున్న యిండిగా ట్రావెల్స్ అధినేత ఇండిగా రాజు బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మకర జ్యోతి దర్శనానికి వెళ్లే కన్యస్వాములు మరియు 18 సంవత్సరాలు దాటిన గురుస్వాములను ఉచితంగా తీసుకువెళ్లేందుకు యిండిగా ట్రావెల్స్ అధినేత ఇండిగా రాజు ముందుకు వచ్చారు. 38 సంవత్సరాల క్రితం యిండిగా ట్రావెల్స్ ప్రారంభించి అయ్యప్ప స్వామి భక్తుడిగా కొనసాగుతున్న ఇండిగా రాజు అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఏలూరు తంగెళ్లమూడి కుమ్మరరేవు సెంటర్ వద్ద ఉన్న యిండిగా ట్రావెల్స్ ప్రాంగణంలో 4 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టారు. మనకున్న దానిలో నలుగురికి సహాయం చేయాలనే ఆలోచన ఎంతో గొప్పదని ఇండిగా రాజును పలువురు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాల ధరించిన కన్యస్వాములను, 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న గురుస్వాములను 7 రోజులు శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి తీసుకువెళ్లి తీసుకురావడం జరుగుతుందని, యాత్ర సమయంలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ మరియు మంచినీటి సౌకర్యం కల్పించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని అయ్యప్ప స్వామి భక్తులు వినియోగించుకోవాలని, యాత్ర ప్రారంభం సమయంలో ఏలూరు నుంచి బస్సు బయలుదేరుతుందని, యాత్రకు వచ్చేవారు ముందుగా కార్యాలయంలో తెలియజేయాలని అన్నారు.
స్వామి శరణమయ్యప్ప. ఏలూరు యిండిగా ట్రావెల్స్, ఏలూరులో యిండిగా ట్రావెల్స్ ఈ గత 38 సంవత్సరాలు బట్టి ఏలూరులో యిండిగా ట్రావెల్స్ స్టార్ట్ చేసాం. ఈ అయ్యప్ప స్వామి నాకు కలగజేసింది కనుక నేను ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం 2001 నుంచి ఏలూరులో భిక్ష స్టార్ట్ చేశాను. అలాగే మన ఆఫీస్ దగ్గర నుంచి కూడా 4 సంవత్సరాలు బట్టి ఇక్కడ భిక్ష స్టార్ట్ చేశాను. దివ్యంగా అన్నీ బాగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కన్నిస్వాముల్ని ఫ్రీగా ఉచితంగా తీసుకెళ్ళాలి అనుకున్నాను. అలాగే 18 సంవత్సరాలు దాటే గురుస్వాముల్ని కూడా ఉచితంగా తీసుకెళ్ళాలని నేను అనుకొని మా అయ్యప్ప స్వామి ప్రతాగా అయ్యప్ప స్వామికి అందరూ పాత్రులు కావాలని ఈ కన్నిస్వాముల్ని మీ కోరికని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఏ ఊర్లో ఉన్న గురుస్వామి కన్నిస్వామి అయినా మాకు ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నంబరు మాకు ఇస్తే ఏలూరు నుంచే బస్సు బయలుదేరుతుంది. బస్సు బయలుదేరినప్పుడు కూడా వీడియో వారం రోజుల పాటు వీడియో భోజనాలు టిఫిన్లతో పాటు మేము తీసుకెళ్ళి తీసుకొస్తాను.
వారం రోజుల పాటు.
అప్పుడు కూడా వీడియో వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. మరీ మరీ కోరుచున్నాం, కన్నిస్వాముల్ని జ్యోతికి జనవరి 10వ తారీఖుని తీసుకొని వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసాం. స్వాములు అందరూ కూడా రావాలని కోరుచున్నాం. ఇట్లు యిండిగా ట్రావెల్స్, ఇండిగా రాజు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.